NIZAMABAD జిల్లా కేంద్రంలో ప్రతి సంవత్సరం జరిగే ఊర పండుగ ఇప్పుడే ప్రారంభమైంది. ఊర పండుగ అంటేనే వేలాది సంఖ్యలో వచ్చేసి గ్రామ దేవతలకు మొక్కులు తీర్చుకోవడం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. నిజామాబాద్ నగరంలోని కిల్లా ప్రాంతంలో ఈ యొక్క ఊర పండుగ ప్రారంభమైంది. ఎనిమిది దశాబ్ద కాలాల పాటు ఈ యొక్క ఊర పండుగ అనేది కొనసాగుతుంది. సర్వ సమాజ్ కమిటీ సుమారు అరవై కులాల ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగ ఘనంగా జరుపుకుంటారు. శీలం జానకిబాయి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామ దేవతల ఊర పండుగ అనేది మొదలై ఇప్పటివరకు కొనసాగుతూ ఉన్నది. మొత్తము పన్నెండు ప్రాంతాల్లో అంటే నిజామాబాద్ నగరంలో గతంలో కలరా, ప్లేగు వ్యాధులు వచ్చేసి చాలామంది ప్రజలతో పాటు పశు సంపద పూర్తిగా అంతరించిపోవడంతో అప్పుడు గ్రామ దేవతలకు చేయాలనే నిర్ణయంతో శీలం జానకిబాయి ఆధ్వర్యంలో ఈ యొక్క ఊర పండుగ అనేది మొదలైంది. గ్రామ దేవతలు శాంతిస్తే ప్రజలు పంట పొలాలు అన్నీ కూడా బాగుంటాయి, పశువులు సంపద అంతా కూడా బాగుంటుందని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం పెద్దలు నిర్ణయించడంతో అప్పుడు నాటి కాలంలో ఒక ఇరవై కులాలతోని ప్రారంభమైన ఈ యొక్క సర్వ సమాజ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగ ఇప్పుడు కంప్లీట్గా అరవై కులాలతోనే ఈ యొక్క పండుగ అనేది జరుగుతాం ఆనవాయితీగా వస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాము స్పీడ్ బ్రేకర్ ఈ యొక్క పండుగ కొనసాగుతుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా పదమూడు పద్నాలుగు దేవతలు పద్నాలుగు దేవతలు ఉంటారు ఈ యొక్క పండుగలో. ఈ నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ మొత్తం నాలుగు దిశల్లో ఈ యొక్క గ్రామ దేవతలను గ్రామ దేవతలను ఊరేగింపు అనేది నిర్వహిస్తారు. ఉత్తరము, పడమర, దక్షిణము, తర్వాత తూర్పు ఈ నాలుగు వైపులా మొత్తము పద్నాలుగు దేవతలను పన్నెండు చోట్ల ప్రతిష్టాపన చేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరము కొత్త దేవతలను తయారు చేస్తారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన నిజామాబాద్ నగరంలో బండారు కార్యక్రమం అనేది నాలుగు వైపులా బండారు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నాలుగు వైపులా బండారు పోసిన తర్వాత కొత్త మామిడి చెక్కలతో ఈ యొక్క గ్రామ దేవతలను తయారు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఆ గ్రామ దేవతలను నకాష్ గల్లీలో ఆర్య సమాజ్ ఎదురుగా ఉన్న సందులో ఈ యొక్క గ్రామ దేవతల ఆ గ్రామ దేవతలు అనేటి తయారు చేసిన తర్వాత అక్కడి నుండి సిర్నపల్లి గడి సర్వ సమాజ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మొత్తం గ్రామ దేవతలు అన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. కిల్లా వద్ద ఉన్న ఈ యొక్క శారదాదేవి గద్దె వద్ద ప్రతిష్టాపన చేసిన తర్వాత అన్ని గ్రామ దేవతలకు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. పూజలు నిర్వహించిన తర్వాత ఇక్కడ నుండి సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు ఈ యొక్క ఊర పండుగలో పాల్గొని ఊరేగింపు అనేది నిర్వహించడం జరుగుతుంది, ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ నుంచి కిల్లా నుండి ప్రారంభమైన ఈ యొక్క ఊరేగింపు, గ్రామ దేవతల ఊరేగింపు పద్నాలుగు దేవతలతో పాటు ఒక జెండా కూడా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుండి మనం ఏదైతే కిల్లా నుండి ప్రారంభమైన ఈ యొక్క ఊరేగింపు అక్కడ సరి వివేకానంద చౌరస్తా, గాజులపేటలోని వివేకానంద చౌరస్తాలో సరి అనే కార్యక్రమం ఉంటుంది. సిర్నపల్లి గడిలో ఈ యొక్క సరి అనేది వండడం జరుగుతుంది. సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో రాత్రి పూట ఈ యొక్క సరి అనేది జొన్నలు పసుపుతో ఈ యొక్క సరి తయారు చేసిన తర్వాత వాటిని తీసుకొచ్చి గ్రామ దేవతలకు పెట్టిన తర్వాత సిర్నపల్లి గడి నుండి వివేకానంద చౌరస్తా వద్దకు తీసుకొచ్చేసి అక్కడ సరి అనేది పెట్టడం జరుగుతుంది. సరి ఒక చాలా పెట్టేసి వాటికి ప్రత్యేకంగా పూజలు చేసి అక్కడ పోతరాజుల ఆధ్వర్యంలో కళ్ళు నైవేద్యము, తర్వాత మేక గావు అనేది పట్టడం జరుగుతుంది. గావు పట్టిన తర్వాత ఆ యొక్క సరిలో ఈ యొక్క మేకకు సంబంధించిన రక్తము, తర్వాత పేగులు అవన్నిటిని కలిపేసి అందులో సరిలో కలపడం జరుగుతుంది. సరిలో కలిపిన తర్వాత ఆ యొక్క సరి ఆ పశువుల మీద ఇండ్లలో చల్లుకుంటే ఆ ఏదైతే ఆ చీడపీడలు రావు అని చెప్పేసి ప్రజల నమ్మకం. అప్పటి నుండి ఈ యొక్క సరి కోసము సరి అనేది మూడు ప్రాంతాలకు డివైడ్ చేస్తారు. ఏదైతే దుబ్బ, వినాయక్ నగర్, పాటిగల్లి, ఎల్లమ్మగుట్ట, గాజులపేట, ఈ రకంగా సర్వ సమాజ్ ఆధ్వర్యంలో ఈ యొక్క సరి డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతుంది. సరి కోసము చాలామంది పోటీ పడుతూ ఉంటారు. అక్కడ సరి పంపకం సమయంలో భారీ ఎత్తున లాఠీ చార్జ్ కూడా జరుగుతుంది. పోలీస్ భారీ భద్రత ఏర్పాటు చేసేసి అక్కడ భారీ భద్రత మధ్య ఈ యొక్క సరి పంపిణీ చేసేసి సరిగుళ్ళ తీసుకెళ్లే ప్రాంతాలకు ప్రత్యేకంగా సరిగంప తీసుకెళ్లే ప్రాంతాలకు ప్రత్యేకంగా పోలీస్ భద్రత ఏర్పాటు చేసేసి ఈ యొక్క సరి అనేది పంపిణీ అనేది జరుగుతుంది. ఇక్కడ నుండి ప్రారంభమైన తర్వాత గ్రామ దేవతలు వివేకానంద చౌరస్తా నుండి మొదలైన ఈ యొక్క గ్రామ దేవతల ఊరేగింపు కంటిన్యూగా కొనసాగుతుంది. అక్కడ నుంచి కంటిన్యూగా కొనసాగుతుంది. గాజులపేట నుండి పెద్ద బజార్ చౌరస్తా వద్ద ఈ యొక్క ఊర పండుగ అనేది కొనసాగి గాజులపేట చౌరస్తాలో అక్కడ డివైడ్ అవుతాయి. గ్రామ దేవతలు ఏవైతే మనం చెప్పుకున్నామో నాలుగు వైపులా ప్రతిష్టాపన అనేది గ్రామ దేవతల ప్రతిష్టాపన కొనసాగుతుంది. నిజామాబాద్ పట్టణానికి చుట్టుగా ఉన్న ఉత్తరము, తూర్పు, పడమర, దక్షిణము ఈ నాలుగు వైపులా వెళ్ళే గ్రామ దేవతలు గాజులపేట చౌరస్తా నుండి విడిపోవడం జరుగుతుంది. పెద్ద బజార్ చౌరస్తా నుండి దుబ్బ వైపు వెళ్ళే గ్రామ దేవతలు పాతగంజ్ తర్వాత దుబ్బ వరకు కొనసాగే గ్రామ దేవతలు ఏవైతే ఉంటాయో వాటిని అటువైపు ఊరేగింపుగా అక్కడి కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ ఊరేగింపుగా వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి అక్కడ నుంచి మనకు ఊరేగింపుగా వెళ్ళిన తర్వాత అక్కడ నుండి వినాయక్ నగరు, సిర్నపల్లి గడి సైడ్ వెళ్ళేటి నేరుగా పెద్ద బజార్ నుండి గోల్ హనుమాన్ వైపు వెళ్ళేసి సిర్నపల్లి గడి వద్ద అక్కడ ప్రతిష్టాపన అనేది కొనసాగుతుంది. అక్కడ నుండి వినాయక్ నగర్లో ఉన్న ఐచేతుల పోచమ్మ, తర్వాత హనుమాన్ జంక్షన్ వద్ద మత్తడి పోచమ్మ, మహాలక్ష్మి నగర్లో మహాలక్ష్మమ్మ, ఇట్లా ఈ రకంగా గ్రామ దేవతలన్నింటి కూడా పూజలు చేసి వాళ్ళందరూ కూడా చేస్తారు. మనం చూస్తున్నాం ఇక్కడ గ్రామ దేవతలు వస్తున్నాయి. గ్రామ దేవతలకు అందరూ కూడా పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ మహిళలు కొబ్బరికాయలు కొట్టేసి స్వాగతం పలుకుతుంటారు. తర్వాత ఎదుర్కోళ్ళు కూడా నిర్వహించేసి మొక్కులు నిర్వహించడం జరుగుతుంది. కోళ్లను గ్రామ దేవతలకు వేసేసి వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉంటారు, మొక్కులు తీసుకుంటుంటారు. దేవుడు వచ్చింది ఇక్కడ మనం చూస్తున్నాం, పూనకం వచ్చింది. అమ్మవారు ఇక్కడ ఓ మహిళకి పూనకం రావడం జరిగింది. అమ్మవారు దేవతలు ఏవైతే ఉన్నాయో గ్రామ దేవతలకు సంబంధించిన పండగ ఈ రకంగా అంగరంగ వైభవంగా నేర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ ఒక మహిళకు పూనకం రావడం జరిగింది. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రామ దేవతల పండుగ అనేది నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మనం చూస్తున్నాం, ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాము. బోనాలతో మొక్కులు చెల్లించుకొని కొబ్బరికాయలు కొట్టేసి వాళ్ళందరూ కూడా విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం కంప్లీట్గా వాళ్ళందరూ కూడా విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనము కొబ్బరికాయ కొట్టేసి వాళ్ళందరూ కూడా మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. అమ్మవారికి స్వాగతం పలికేందుకు పసుపు కుంకుమలు వేసేసి వాళ్ళు ముగ్గుతో అలంకరణ చేసేసి వాళ్ళందరూ కూడా గ్రామ దేవతలకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రకంగా మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో కంప్లీట్గా. ఇక్కడ తొట్లెలు ఏదైతే తొట్లే ఉంటాయో అమ్మవారికి సంబంధించిన తొట్లెలకు కిందికేం దూరేందుకు భక్తులు పోటీ పడుతూ ఉంటారు. ఈ ఇట్లాంటి తొట్లెలు ఉన్నాయి. అమ్మవారి తొట్లెల కిందికేంచి దూరేందుకు పోటీ పడతారు. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా. పోతరాజుల సై ఆటలతోని ఈ యొక్క అమ్మవార్ల ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. ఇటు పోలీసు ఆధ్వర్యంలో భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఏదైతే ఏసీపీ రాజవెంకటరెడ్డి ఆధ్వర్యంలో డీసీపీల సిపి కల్మేశ్వర్ ఆదేశాల మేరకు భారీ ఎత్తున ఏసీపీలు, డీసీపీలు, తర్వాత సిఐలు, ఎస్ఐలు ఈ యొక్క భారీ భద్రతతోని ఈ యొక్క పండుగ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే గాజులపేట నుండి ప్రారంభమవుతున్న ఈ యొక్క ఊరేగింపు సమయంలో వినాయక్ నగర్ వరకు ముగిసే వరకు, ఇటు దుబ్బ వరకు ముగిసే వరకు ట్రాఫిక్ పోలీసులు దారి మళ్లింపు నిర్వహించడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకాలు చోటు చేసుకోకుండా ఈ యొక్క వాహనాల దారి మళ్లింపు అనేది ఏర్పాటు చేశారు. కంప్లీట్గా ఈ ఊరేగింపు ముగిసే వరకు కూడా ఆ భారీ భద్రత అనేది కంటిన్యూగా ఆ అమ్మవార్లతోని భారీ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా యూత్ ఈ యొక్క ట్రెండ్ ఎంత మారినా కానీ ఈ ఊర పండుగకు మాత్రము ట్రెండ్ అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. యూత్ చాలామంది ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటూ వాళ్ళందరూ కూడా మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు. వృద్ధులు, మహిళలు, యువకులు, చిన్నపిల్లలు అందరూ కూడా అంటే అనేక రకాల మొక్కులు అనేటివి వాళ్ళు చెల్లించుకుంటున్నారు. మనం చూస్తున్నాం యూత్ ఏ రకంగా వస్తున్నారో వాళ్ళందరూ కూడా చూస్తున్నాం. నిజామాబాద్ నగరమే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి ఈ యొక్క ఊరేగింపు చూసేందుకు, అదేవిధంగా ఊర పండుగలో పాల్గొని అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునే విధంగా వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈ యొక్క పండుగలో పాల్గొంటూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇప్పుడు ఇది వివేకానంద స్టాచ్యూ దగ్గరికి వచ్చాము. ఇది చౌరస్తా. ఇది ఏదైతే మనం ఎదురుగా చూస్తున్నామో ఇది వి వివేకానంద సంబంధించిన చౌరస్తాలో ఇక్కడ సరి అనేది ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు ఆ సరి అనేది మీకు చూపిస్తా. ఆ సరి కోసము ఇక్కడ పోటీ పడతారు. అమ్మవార్లు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క సరికి ప్రత్యేక పూజలు నిర్వహించేసి ఇక్కడ సరి అనేది డిస్ట్రిబ్యూషన్ సెంటరు, ప్రధాన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇది సరికి సంబంధించింది. చుట్టూ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఊర పండుగ సంబంధించింది, గ్రామ దేవతలకు సంబంధించింది ఏదైతే ఉందో ఈ గ్రామ దేవతలకు సంబంధించిన పండగ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇది వివేకానంద స్టాచ్యూ. ఈ వివేకానంద స్టాచ్యూ వద్ద ఈ యొక్క సరి పంపకం అనేది జరుగుతుంది. ఈ చౌరస్తా ఇది ఏదైతే ఉందో ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ చౌరస్తా వద్ద ఇక్కడ సరి అనేది ఇక్కడే ఉంది. ఇక్కడ చూస్తున్నాం మనము మామిడి ఆకులు తోరణం వేసేసి ఈ మామిడి ఆకు తోరణం కింద అక్కడ మనం చూసేది సరి. ఈ సరి కోసమే పోరాటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఇది చూస్తున్నాం, ఇది సరి. ఇది ఏదైతే సిర్నపల్లి గడి ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, సిర్నపల్లి గడిలో సర్వ సమాజ్ ఆధ్వర్యంలో రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఈ యొక్క జొన్నలు, లేటెస్ట్గా పండించిన జొన్నలను పసుపు నీళ్ళతోని ఉడికించేసి అక్కడ తయారు చేసిన తర్వాత తెల్లవారుజామున అక్కడ నుండి ఇక్కడికి తీసుకొచ్చేసి గ్రామ దేవతలకు ఏదైతే శారదాదేవి గద్దె ఉందో అక్కడ ప్రతిష్టాపన చేసిన తర్వాత ఇక్కడ ఆ గ్రామ దేవతల ఊరేగింపు సమయంలో వాటిని ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ మనం చూస్తున్న ఈ సరి వద్ద పోతరాజులు ఎవరైతే ఉంటారో పోతరాజుల ఆధ్వర్యంలో పోతరాజుల ఆధ్వర్యంలో ఇక్కడ పూజలు చేసిన తర్వాత ప్రత్యేకంగా పశువును గావు పడతారు. ఇక్కడ మేకను పోతరాజు నోటితో ఇక్కడ గావు పట్టిన తర్వాత ఆ యొక్క గావు పట్టిన తర్వాత ఆ రక్తము, తర్వాత పేగులు, బోటి తదితర సామాగ్రిని ఈ యొక్క సరిలో కలిపేసి పూర్తి స్థాయిలో ఇదంతా కూడా చుట్టూ భారీ భద్రత ఏర్పాటు చేసేసి ఆ సరిని కలిపిన తర్వాత ఆ సరికి నాలుగు చోట్ల పంపించేందుకు ఏదైతే నాలుగు దిశలు మనం అనుకున్నామో ఆ ఉత్తరము, పడమర, దక్షిణము, తూర్పు ఈ నాలుగు వైపులా పంపిణీ చేసేందుకు నాలుగు గంపలలో పెట్టేసి ఆ సర్వ సమాజ్ కమిటీ సభ్యులకు ఈ యొక్క గంపలను అప్పచెప్పేసి వాళ్ళు ఆ సరి పంపకం చేయడం జరుగుతుంది. ఇక్కడ నుండే తీసుకెళ్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఇదే ఎదుర్కోళ్ళకు సంబంధించిన మొక్కు అనేది మనం చూస్తున్నాం. ఈ ఎదుర్కోళ్ళు అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ గ్రామ దేవతలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ రకంగా మొత్తము గ్రామ దేవతల సరి కోసం ఇక్కడ పోటీ పడేసి ఇక్కడ నుండి ఆ గ్రామ దేవతలకు సంబంధించిన సరిని పంపిణీ చేసేసి ఊరేగింపు అనేది పూర్తి స్థాయిలో జరుగుతుంది. నిజామాబాద్ నగరం అంతా కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K six. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.